అందరికీ శుభోదయం ఇవాల్టి తాజా వార్త ఏమిటంటే పది సంవత్సరాల తర్వాత లోక్సభలో మళ్ళీ అధికారికంగా ప్రతిపక్ష నేత ఉన్నాడు రాహుల్ గాంధీ బికమ్స్ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అంటే రాహుల్ గాంధీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రతిపక్ష నేత అయ్యాడు కాదు పది సంవత్సరాల పాటు అసలు ప్రతిపక్ష నేత లేడు ఇప్పుడు రాహుల్ గాంధీ ఆ పాత్ర పోషించబోతున్నాడు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ద లోక్సభ విల్ హ్యావ్ ఎ లీడర్ ఆఫ్ ద అపోజిషన్ ఎల్ ఓపి యాజ్ కాంగ్రెస్ లీడర్ రాహుల్ గాంధీ ఎజ్యూమ్స్ ద రోల్ రాహుల్ గాంధీ గారు ఈ పాత్ర పోషించబోతున్నారు పది సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ లోక్సభలో ఒక ఎల్ఓపి ఉండబోతున్నారు ద కాంగ్రెస్ డిస్పైట్ బీయింగ్ ద సెకండ్ లార్జెస్ట్ పార్టీ ఇన్ ద లోక్సభ ఇన్ టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ టూ థౌజండ్ నైన్టీన్ కుడ్ నాట్ క్లెయిమ్ ద పొజిషన్ యాజ్ ఇట్ హ్యాడ్ లెస్ దాన్ టెన్ పర్సెంట్ ఆఫ్ ది టోటల్ సీట్స్ ఇన్ ద లోవర్ హౌస్ దిగువ సభలో అంటే లోక్సభలో పది శాతం కంటే తక్కువ సీట్లు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రధాన ప్రతిపక్ష నేత హోదాను పొందలేకపోయింది అని ఇంత విస్పష్టంగా చెప్తున్నారు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లు వచ్చినాయి రావాల్సింది యాభై ఐదు సీట్లు లోక్సభలో ప్రతిపక్ష నేతగా హో హోదా రావాలి అంటే ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందాలి అంటే సో ఈ కారణం చేత ఇన్నాళ్ళ తర్వాత పదేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు వచ్చింది రాహుల్ గాంధీ ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్ కాబోతున్నారు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి పది శాతం అనేటువంటి కండీషన్ను అప్లై అవుతోంది అన్ని చోట్ల లోక్సభలో ఏదైతే అప్లై అవుతుందో అదే అసెంబ్లీలో కూడా అప్లై అవుతుంది అన్ని రాష్ట్రాల్లో అయినా కూడా సాక్షి వారు వైసార్సీపీ వారు చెప్పిందే మళ్ళీ చెప్పి చెప్పిన అబద్ధాన్నే మళ్ళీ చెప్పి జనాన్ని నమ్మించాలని చూస్తున్నారు ఈ విషయంలో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి వాదన కూడా తప్పు అని చెప్పి నిన్న నేను ఒక వీడియో కూడా చేశాను అది కూడా చూడొచ్చు మీరు అయితే ఇవాళ మళ్ళీ సాక్షి పత్రిక వాళ్ళు ఇన్నాళ్ళ తర్వాత విపక్షంలో పెద్ద పార్టీకే ప్రధాన ప్రతిపక్ష హోదా అని చెప్పి ఒక మూడు కాలం స్టోరీ వేశారు ఇందులో పాత అబద్ధాలను మళ్ళీ రిపీట్ చేశారు ఏమిటి పాత అబద్ధాలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభకు ఐదు వందల నలభై మూడు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో టీడీపీ ముప్పై ఎంపీ సీట్లను గెలుచుకోగా సభలో పది శాతం సీట్లు సాధించినప్పటికీ నాడు టీడీపీకి చెందిన పర్వతనేని ఉపేంద్రను ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించడాన్ని ఉదహరిస్తున్నారట ఎవరో ఎవరు ఉదహరించారు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఉదహరించారు అది తప్పు వంద శాతం తప్పు అది ఎందుకంటే ఫస్ట్ పాయింట్ పర్వతనే ఉపేంద్ర లోక్సభకి నిక్కాలేదు కాలేదు లోక్సభలో అప్పుడు టీడీపీ లీడర్గా మాధవరెడ్డి రెడ్డి గారు ఉన్నారు మాధవరెడ్డి రెడ్డి గారు అంటే హోమ్ మినిస్టర్గా చేసినటువంటి మాధవ రెడ్డి గారు కాదు ఈ మాధవరెడ్డి రెడ్డి గారు మరొక నాయకుడు తెలంగాణకు చెందిన నాయకుడు సీనియర్ నాయకుడు ఆయన ఆ మాధవ రెడ్డి గారు లోక్సభలో తెలుగుదేశం పార్టీకి నాయకుడుగా ఉన్నారు ఒకటి రెండవది అసలు ఉపేంద్ర గారికి కానీ మాధవ రెడ్డి గారికి కానీ మరొకరికి కానీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభలో ప్రతిపక్ష హోదా లేదు ఇది చరిత్ర కానీ చరిత్రను వక్రీకరిస్తున్నారు పదే పదే అందువల్ల మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దాని మిత్రపక్షాలు భారీ ఎత్తున గెలిచినాయి పెద్ద గెలుపది అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లే వచ్చినాయి నిజానికి వాళ్ళకి రావాల్సింది ముప్పై సీట్లు ప్రతిపక్ష హోదా రావాలి అంటే అంటే తేడా నాలుగు సీట్లే అయినా కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఉన్నటువంటి పి జనార్దన్ రెడ్డి గారికి ఎల్ఓపిగా ఇవ్వలేదు సి ఎల్ఓపి అనేది స్పష్టంగా చట్టంలో మెన్షన్ చేసినటువంటి హోదా అందరూ ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళంతా నాయకులు చాలామంది ఉంటారు ఎల్ఓపి అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు శాలరీ అండ్ అలవెన్సెస్ అనేటువంటి యాక్ట్లో దాని ప్రకారం ఆయన కొన్ని కొంత హోదా ఉంది కొన్ని సౌకర్యాలు ఉన్నాయి ఈ విషయం గతంలో కూడా చెప్పాను నేను ఆ సౌకర్యాలను పొందుపరుస్తూ ఆ చట్టం చేశారు ఆ చట్టం చేసినప్పుడు ఎవరు ఎల్ఓపి అని చెప్పి డిఫైన్ చేశారు ఆ డెఫినేషన్ కిందకి పి జనార్దన్ రెడ్డి గారు రాలేదు అప్పుడు కూడా సో ఈ రెండు విషయాలు మళ్ళీ రిపీట్ చేశారు ఇవాళ ఇదే విషయాలని ప్రొఫెసర్ నాగేశ్వర గారు కూడా తన వీడియోలో పదే పదే చెప్తున్నారు ఈ రెండు కూడా తప్పు వారికి ప్రతిపక్ష నేతగా హోదా లేదు అంటే ఎల్ఓపిగా హోదా లేదు రికగ్నైజ్డ్ అపోజిషన్ పార్టీ కాదు రెండుసార్లు కూడా కాబట్టి పదే పదే ఒక అబద్ధాన్ని రిపీట్ చేసినంత మాత్రాన అది వాస్తవం కాబోదు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ వచ్చిన వార్తే పది సంవత్సరాల తర్వాత లోక్సభలో మళ్ళీ ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందినటువంటి పార్టీ ఉన్నది అని చెప్పి ఎందుకు వార్త వచ్చింది రాహుల్ గాంధీ గారు పది సంవత్సరాల తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్గా పదవి స్వీకారం చేస్తున్నారు అనే వార్త ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిందంటే ఈ నిబంధన అమలైంది కాబట్టి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఎల్ఓపి ఎవరూ లేరు కాబట్టి లోక్సభలో ఇక రెండవది లోక్సభలో కానివ్వండి అసెంబ్లీలో కానివ్వండి ఎన్నికలైపోయిన తర్వాత శాసనసభ సమావేశం మొదలు కాగానే ప్రోటెం స్పీకర్ గారికి ఆయా పార్టీల నాయకులు ఇదిగో మా లీడర్ ఫలానా వ్యక్తి అనిస్తారు ఫ్లోర్లో లెజిస్లేచర్ పార్టీ లీడరు బయట పార్టీ లీడర్ కాదు ఫలానా వ్యక్తి మా లీడర్ అంటే ఆ లీడర్ని స్పీకర్ గారు గుర్తిస్తారు లీడర్గా కానీ ఈసారి శాసనసభలో వైస్ఆర్సిపి వాళ్ళు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారిని తమ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నట్టు లెటర్ని ప్రోటెమ్ స్పీకర్కి ఇవ్వలేదు నాకు తెలిసినంత వరకు ఇప్పుడు స్పీకర్గా ఎన్నుగైనటువంటి అయ్యన్న పాత్రుడు గారికి కూడా ఇవ్వలేదు కాబట్టి ప్రోటమ్ స్పీకర్ కానివ్వండి ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ కానివ్వండి ఎవరిని అసలు అక్కడ ప్రతిపక్షంలో ఉన్నారని గుర్తించాలి ఆ గ్రూప్కి లీడర్ ఎవరని చెప్పి గుర్తించాలి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని అని గుర్తిస్తారు ఏ ప్రాతిపదిక మీద గుర్తిస్తారు ఇదిగో మా లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ జరిగింది ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికయ్యారు అని చెప్పి లెటర్ ఇంతవరకు ఇచ్చారా ఇవ్వలేదా నాకు తెలిసిన మేరకు ఇవ్వలేదు అసలు అది ఇవ్వకుండానే ఈ లెటర్ రాయడము ఈ క్లెయిమ్స్ చేసుకోవడం ఏంటి సరే చట్టాలని ఎట్లాగో చరిత్రను వక్రీకరిస్తున్నారు అసలు మీరు చేయవలసినటువంటి సింపుల్ పని ఎంతవరకు ఎందుకు చేయలేదు సో కనీసం వాళ్ళు చేయవలసినటువంటి మినిమం పని కూడా చేయలేదు వైసార్సీపీ తెలిసి చేయలేదో తెలియక చేయలేదో మనకు తెలియదు కానీ అది చేయకుండానే ప్రతిపక్ష నేత హోదా గురించి మాత్రమే మాట్లాడడం అంటే నిజంగా హాస్యాస్పదం ఇక మూడో పాయింట్ సోషల్ మీడియాలో ఒక జోక్ చక్కర్లు కొడుతూ ఉందండి ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా కావాలి దానికోసం ఆయన వెంపలాడుతున్నారు దానికి ఒక మార్గం ఉంది ఆయన శాసనసభలో ప్రతిపక్ష నేత హోదాను పొందేటువంటి అవకాశం లేదు కానీ శాసన మండలిలో అవకాశం ఉంది ఎందుకంటే శాసన మండలిలో ఇప్పటికీ ప్రస్తుతానికి వైసార్సీపీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు మెజారిటీ సభ్యులు ఉన్నారు అక్కడ పార్టీ నాయకుడిగా కనుక ఎన్నుకుంటే ఎన్నుకున్నట్టు లెటర్ ఇస్తే అక్కడ ప్రతిపక్ష నేత హోదా ఇస్తారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం శాసన మండలిలో సభ్యుడు కాదు కాబట్టి ఆయన శాసన సభకి రిజైన్ చేసి మండలికి ఎన్ని కావచ్చు ఎందుకంటే ఇప్పుడు రెండు స్థానాలు ఖాళీ అయినవి ఎన్నిక జరగబోతోంది ఇప్పుడు అందులో నిలబడి అయినా గెలవచ్చు లేదు స్థానిక సంస్థల నుంచో మరొక మరొక విధంగానో కూడా మండలికి వెళ్ళవచ్చు వెళ్ళి అక్కడ కనుక ఇదిగో మా నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకున్నాం శాసన మండలికి అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి శాసన మండలి చైర్మన్ గారు ఆయనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వవచ్చు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయవచ్చు కదా అని చెప్పి ఇదంతా ఉద్దేశపూర్వకంగా కొంచెం హేళనాపూర్వకంగా సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి అంశం కానీ ఇందులో వాస్తవం ఉంది వాస్తవం ఏంటంటే మండలిలో వైసార్సీపీకి బలం ఉన్నది మెజారిటీ ఉన్నది కాబట్టి అక్కడ ప్రతిపక్ష నేత హోదాను పొందడానికి అవసరమైన నంబర్సు వైసార్సీపీకి ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అంత కోరుకుంటే అక్కడికి వెళ్ళవచ్చు అనేది దీనికి సంబంధించి మరొక పాయింట్ చెప్తాను చివరిగా ఇవాళ ది హిందూ పత్రికలో పీడీటీ ఆచార్య గారు ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ రాశారు ఎవరు పీడిటి ఆచార్య గారంటే ఈయన ఫార్మర్ సెక్రటరీ జనరల్ లోక్సభ అంటే లోక్సభ సెక్రటరీ జనరల్గా పనిచేసిన వాళ్ళకి ఈ నియమ నిబంధనలన్నీ బాగా తెలుసు ఆయన ఇందులో స్పష్టంగా ఏం రాశాడంటే వీళ్ళు చెప్తున్నవన్నీ అబద్ధం అని చెప్పడానికి మరొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇన్ ద సిక్స్టీన్త్ అండ్ సెవెంటీన్త్ లోక్సభస్ అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభల్లో దెర్ వాజ్ నో ఎల్ఓపి బికాజ్ అండర్ ఏ డైరెక్షన్ ఆఫ్ ద స్పీకర్ ఇష్యూడ్ ఇన్ ద నైన్టీన్ ఫిఫ్టీస్ నేను నిన్న చెప్పాను ఈ విషయాన్ని ప్రథమ స్పీకర్ అయినటువంటి మౌలాంకర్ గారు ఈ డైరెక్షన్ ఇచ్చారు ఇన్ ఆర్డర్ టు గెట్ రికగ్నిషన్ యాజ్ ఎ పార్టీ ఇన్ ద హౌస్ ఇట్ షుడ్ హ్యావ్ ఎ మినిమం ఇన్ ఆర్డర్ టు గెట్ రికగ్నిషన్ యాజ్ ఎ పార్టీ ఇన్ ద హౌస్ ఇట్ షుడ్ హ్యావ్ ఏ మినిమమ్ ఆఫ్ టెన్ పర్సెంట్ మెంబర్స్ ఇన్ ద హౌస్ ఇది డైరెక్షన్ వన్ ట్వంటీ వన్ అని చెప్పిచ్చారు ఆయన అంటే అప్పుడు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం టెన్ పర్సెంట్ ఉండాలి ఆ తర్వాత శాలరీ అండ్ అలవెన్సెస్ ఆఫ్ లీడర్స్ ఆఫ్ అపోజిషన్ ఇన్ పార్లమెంట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ యాక్ట్ వచ్చింది ఇందులో ఫస్ట్ టైము లీడర్ ఆఫ్ ద అపోజిషన్ అంటే ఏమిటి అనేది డిఫైన్ చేశారు అందులో నేను నిన్న వివరించినట్టుగానే ఎవరంటే పార్టీ ఇన్ అపోజిషన్ టు ద గవర్నమెంట్ హ్యావింగ్ గ్రేటెస్ట్ న్యూమరికల్ స్ట్రెంగ్త్ అనేది ఒక పాయింట్ అండ్ రికగ్నైజ్డ్ యాజ్ సచ్ బై ద చైర్మన్ ఆఫ్ ద కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ ఆర్ ద స్పీకర్ ఆఫ్ ద హౌస్ ఆఫ్ ద పీపుల్ లోక్సభ స్పీకర్ కానీ లేక రాజ్యసభ చైర్మన్ కానీ వీళ్ళు రికగ్నైజ్ చేయాలి అంటే ఎక్కువ న్యూమికల్ స్ట్రెంగ్త్ ఉండాలి విపక్షంలో ఉన్న వాళ్ళకి రెండవది ఆ చైర్మన్ గారు లేక ఆ స్పీకర్ గారు వాళ్ళని ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అని రాసి అయితే ప్రతిపక్ష పార్టీగా గుర్తించాలి అంటే ఏమిటి అనేది కూడా నేను వివరించాను నేను విత్ డీటెయిల్స్ మీకు కౌలండ్ షక్దర్ పుస్తకం నుంచి వివరించాను నేను దాని ప్రకారం ఈయన కూడా అదే చెప్పారు స్పీకర్ కెన్ రిక రికగ్నైజ్ ఎ పార్టీ యాజ్ సచ్ అంటే ప్రతిపక్ష పార్టీ అని ఎప్పుడు గుర్తిస్తారు అంటే ఓన్లీ ఇఫ్ ఇట్ హ్యాస్ టెన్ పర్సెంట్ ఆఫ్ ద స్ట్రెంగ్త్ ఆఫ్ ద హౌస్ ఇన్ అదర్ వర్డ్స్ ఓన్లీ ఎ పార్టీ విచ్ హ్యాజ్ టెన్ పర్సెంట్ ఆఫ్ ద స్ట్రెంగ్త్ ఆఫ్ ద హౌస్ కెన్ పుట్ ఫోర్త్ ఇట్స్ క్లెయిమ్ టు ద పోస్ట్ ఆఫ్ ఎల్ఓపి ఇది పీడిటి ఆచార్య గారు ఇంత స్పష్టంగా ఇవాళ హిందూ పత్రికలో రాసిన ఆర్థికలో కూడా చెప్పారు ఇదే వివరాలు నిన్న నా వీడియోలో నేను ప్రొఫెసర్ నాగేశ్వర గారు చెప్పినటువంటి మాటలను ఖండిస్తూ ఇచ్చిన వివరంలో ఇవే పాయింట్స్ చెప్పాను నేను మీరు ఇక్కడ కూడా అటాచ్ చేస్తాను ఈ వీడియోకి అది చూడని వాళ్ళు చూడవచ్చు అది సో మొత్తంగా ఏమిటంటే చట్ట ప్రకారం కానీ కన్వెన్షన్ ప్రకారం కానీ ట్రెడిషన్ ప్రకారం కానీ చరిత్ర ప్రకారం కానీ ఇక నైతికంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవులు కోరడానికి వీలు లేదు కానీ కొంతమంది మేధావులు లేదు పది పర్సెంట్ నిబంధన లేదు అని చెప్పేది అబద్ధం అలాగే సాక్షి పత్రిక చేస్తున్నటువంటి ప్రచారం కూడా అబద్ధం అని మరొకసారి రుజువైంది ఇప్పుడు